అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే పాప అయితే వచ్చిందనమాట. ట్యూషన్ కాడికి అయితే వదిలిపెడతానికి వెళ్తున్నాను నేను. ఎందుకంటే మా వారు అయితే బాబు దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా నేనైతే పాపనైతే వదిలిపెడుతున్నాను. మీకు చూపిస్తాను దారిలో. మేమైతే సగం దూరం అయితే వచ్చామండి. మా ఇంటికాడ నుంచి కొంచెం దూరమే వెళ్తున్నాము. జాగ్రత్త. పెట్టొచ్చానండి. మా వారు కూడా వచ్చారు. ఇక్కడైతే చికెన్ అయితే తీసుకొచ్చుకున్నారు. వాన పడుతుంది కదా, ఇంకా తినాలనిపించిందంట. ఇప్పుడైతే ఆ కర్రీ అయితే చెయ్యాలి. కర్రీ అయితే చేసి లైవ్ అయితే పెడతాను. కర్రీ కూడా చేసేసా, చూపిస్తాను మీకు. కర్రీ కూడా అయిపోయిందనమాట. ఇదైతే నేను షార్ట్గా పెడతాను. షార్ట్ అయితే తీసాను. ఇక్కడ వేడి వేడి రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వంట పని అయితే పూర్తి అయిపోయింది. వంట పని కూడా పూర్తి అయిపోయింది. ఇంకా పాపనైతే తీసుకురావాలన్నమాట. ఫుల్ పొద్దున్నుంచి నైట్ నుంచి వర్షం పడుతుంది కదా, ఇంకా తగ్గలేదండి. పద్దాక వాన పడతానే ఉందన్నమాట ఈ రోజుల్లో. కానీ చెమటలు చూసారా, వంట చేస్తే ఎంత వాన పడినా కూడా ఒక్క మటుకి తగ్గట్లేదు అండి. మా వారికి అయితే పెట్టా. బావా, కూర ఎలా ఉంది?
సూపర్గా ఉందా?
నిజం చెప్పు.
నిజం, చికెన్ బాగుంది.
బాగుందా? ఇదిగోండి కర్రీ అయితే ఇలా చేసాను అనమాట నేను. ఇదైతే షార్ట్గా వచ్చింది. రా తిను రాజీ.
వస్తాము.
దా. ఇంక ఇప్పుడైతే భోజనం చేస్తున్నామండి మేము.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మీకు అందరికీ. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇంక పొద్దున్నే లేచి అయితే నేనైతే టీ పెట్టుకుంటున్నానండి. ఇంక ఇంట్లో పని కూడా చేసుకుంటా టీ అయితే పెట్టుకున్నా. వాకిల్లో ఊడ్చుకున్నాను. కూర్చుకున్నాక టీ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా పాలైనా 2 రోజుల నుంచి రావడం లేదు, ఊరు వెళ్ళాడు, తిరుపతి వెళ్ళాడంట. ఇంకా అందుకని పాల ప్యాకెట్ తెప్పించానండి. టీ అయితే పెట్టుకున్నాను. పాల ప్యాకెట్కి మామూలు పోపించుకున్న పాలకి చాలా తేడా ఉండిద్దండి. ఇంకా తప్పదు కదా, ఒక్కోసారి రానప్పుడైతే ఇంకా నా పాల ప్యాకెట్ అయితే తెప్పించుకుంటాను నేను. ఇంకా నేను నెయ్యి కూడా ఇంట్లోనే తీసుకుంటానండి, బయట అయితే కొన్ను. ఇంకా పాలు పోపించుకుంటాను కదా, దాని మీద మేగడైతే వచ్చిద్ది, ఇంకా అలాగే తీసుకుంటాను అనమాట. ఇంకా నేను ఎక్కడైతే టీ అయితే పెట్టుకున్నా, స్ట్రాంగ్గా పెట్టుకున్నానండి. పొద్దున్న తల పట్టేసినట్టుగా తలంతా నొప్పిగా ఉంది. ఇంకా అక్కడైతే పాపకైతే పాలు పెట్టేశాను. తనకైతే హార్లిక్స్ అయితే కలిపిస్తాను నేను. ఇంకా మళ్ళీ పొంగిపోయి స్టవ్ అంతా అయిపోతే ఏమోనని ఇంకా అక్కడే నుంచొని కాగబెట్టుకొని పోసుకోవాలన్నమాట. ఇంకా వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. పొద్దున కూడా చినుకులు పడినాయి, నిన్నంతా పడతానే ఉంది. ఇంక ఈరోజు కూడా చినుకులు అయితే పడినాయి అనమాట. పాప స్కూల్కి వెళ్ళే టయానికి అయితే ఆగింది. ఇంక పొద్దున్నే అయితే వాన పడిందండి. నేనైతే టీ పోసుకున్నాను, తాగుతున్నాను అనమాట. ఇంకా ఒక టీ తాగి పని చేసుకుంటే రిలాక్సింగ్గా ఉండిద్దండి. మైండ్ అంతా రీఫ్రెష్ అయినట్టు ఉండిద్ది నాకైతే.
ఇంకా అక్కడైతే బాబు బట్టలు అయితే పంపించాడు, ఉతికి పంపిస్తున్నాను అనమాట. నేను హాస్టల్లో ఉంటున్నాడు కదండి మా బాబు, కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. ఇంకా తనకైతే నేను ఇంటికాడే ఉతికి మొత్తం కంఫర్టు డెటాల్ మొత్తం పెట్టి ఉతికి పంపిస్తున్నానండి. ఇంకా స్కూల్లో ఏంటంటే అందరి బట్టలు వేస్తారు కదా, కొంచెం ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయేమోనని నాకు కొంచెం భయం అండి. మళ్ళీ ఆ బాధ వేరుగా ఉండిద్ది కదా, వాళ్ళు తట్టుకోలేరు అలాంటివి ఏమన్నా వస్తే. ఇంకా అందుకే నేను ఇంటికాడ ఉతికి పంపిస్తా. ఇంకా బట్టలు అయితే సదిరాక పాపకైతే దోశలు అయితే వేసిస్తున్నాను. ఓ పక్క రైస్ కూడా పెట్టాను, ఉడుకుతుంది. హడావుడి హడావుడి అండి, ఒక పని తర్వాత ఒక పని. అటు బాబుకి వ్యాన్కి బట్టలు ఇవ్వాలి, ఇటు ఈ పిల్లనైతే చూసుకోవాలి. ఇంకా అక్కడైతే పాపకైతే జడేస్తున్నాను, శుక్రవారం కదా, ఇంకా తలకు కూడా పూసేసాను అనమాట. ఇంకా జడైతే వేస్తున్నాను అనమాట. చక్కగా నేను ఎలా వేస్తే అలాగే వేయించుకునిద్దులేండి, పేచీలు అయితే పెట్టదు మా పాప, విసిగించదు. కొంతమంది పిల్లలైతే అలా మోడల్ జడలు కావాలి, ఇలా మోడల్ జడలు కావాలంటారు. నాకైతే అలా కాదండి, నా ఇద్దరు పిల్లలు నా మాట వింటారనమాట. ఇంకా తనకి చిన్నగా ఏదో సింపుల్గా ఒక జడ అయితే వేసేసాను. వేసేసాక ఇంకా టిఫిన్ అయితే పెట్టాను, తినమ్మా లేట్ అవుతుందని. ఇంక పూలైతే పెడుతున్నాను అనమాట. శుక్రవారం కదా, పిల్ల చక్కగా అలా రెడీ అయితే మహాలక్ష్మి లాగుండిద్దండి ఆడపిల్ల ఇంటికి. ఇంక వ్యాన్ కాడికి అయితే వచ్చాము. బ్యాగ్ చూసారు కదండి, బాబు బ్యాగ్ అనమాట. తనకైతే అక్కడ ఇవ్వాలి. ఇంకా పాపనైతే వ్యాన్ కూడా ఎక్కించాలి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.